యూఎస్కి వచ్చాక ఫ్రెండ్సే ఫ్యామిలీ అవుతారు కదా, అలాంటి ఫ్రెండ్స్ దొరకడం కూడా అదృష్టమే. 2 ఇయర్స్ ఆఫ్ మాస్టర్స్ లైఫ్లో వాళ్ళకి చాలా మెమరీస్ ఉండి ఉంటాయి. లైక్ కలిసి కుకింగ్ చేసుకో ఉంటారు, గొడవ పడి ఉంటారు, చాలాసార్లు ట్రిప్స్కి కూడా వెళ్ళుంటారు. ఇలాంటివి చాలా ఉండుంటాయి వాళ్ళకి. సో మాస్టర్స్ అయిపోయాక ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్లో జాబ్ వచ్చింటుంది.
అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో సెటిల్ అయిపోయి ఉంటారు. అండ్ కొందరు కలుస్తారు, కొందరు కలవరు వెళ్ళిపోయాక. సో ఇలాంటివి జరగకూడదు అని చెప్పేసి మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకటి డిసైడ్ అయ్యారనమాట, ఎవ్రీ thanks గివింగ్కి కలవాలని చెప్పేసి. సో అలానే ఎవ్రీ thanks గివింగ్కి వాళ్ళు ఎవ్రీ ఇయర్ కలుస్తూనే ఉన్నారు ఎక్కడో ఒక చోట. సో అలా ఈ ఇయర్ thanks గివింగ్కి కూడా ఒక ట్రిప్ ప్లాన్ చేశారు, వెరీ లాంగ్ ట్రిప్ ప్లాన్ చేశారు. అది ఎక్కడికి ఏంటి అని నేను వీడియో లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూసేయండి. సో ఇది వచ్చేసి డువి కన్నయ్యకి ఫస్ట్ flight అనమాట. మాకు ఎర్లీ మార్నింగ్ flight. సో బాగా క్రాంకీ ఉంటాడేమో అనుకున్నాను, బట్ బాగా కోఆపరేట్ చేశాడు, మంచిగా ఆడుకున్నాడు. ఎయిర్పోర్ట్లో వదిలేశాను అనమాట ఆడుకోవాలని చెప్పేసి. అలసిపోతే నిద్రపోతాడు కదా, ఫ్లైట్లో ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి వదిలేశాను, మంచిగా ఆడుకున్నాడు.
ఇంకా flight టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఫీడింగ్ స్టార్ట్ చేశాను. ఫీడింగ్ స్టార్ట్ చేసిన కొంతసేపటికి మంచిగా పడుకున్నాడు. 4 అవర్స్ flight జర్నీలో ఈ డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా మంచిగా నిద్రపోయాడు. మా నెక్స్ట్ ఫస్ట్ స్టాప్ వచ్చేసి వేగస్ అనమాట. వేగస్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవగానే నాకు మొత్తం Vegas casino feel, casino vibe వచ్చింది. చాలా బాగుంది వేగస్ ఎయిర్పోర్ట్ కూడా. ఇంకా అక్కడ 1 అవర్ టైం స్పెండ్ చేసేసి నెక్స్ట్ flight, కనెక్టింగ్ flight అనమాట మాకు. సో సెకండ్ ఫ్లైట్లో కూడా మంచిగా నిద్రపోయాడు డిస్టర్బెన్స్ లేకుండా. ఇంక ఇక్కడ flight ల్యాండ్ అవగానే లగేజ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారనమాట. అది మా లగేజే, అందుకే నేను వీడియో తీశాను. ఫైనల్లీ డెస్టినేషన్ రీచ్ అయ్యాము. కాలిఫోర్నియాలో ఉన్న ఫ్రెస్నోకి వచ్చాము. సో ఇక్కడ 1 వీక్ ఇక్కడే ఉండబోతున్నాము. 1 వీక్ వ్లాగ్స్ అన్నీ మీకు వస్తాయి, మిస్ చేయకండి. వేగస్ నుంచి ఫ్రెస్నోకి వచ్చే flight జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుండింది. ఫ్లైట్లో నుంచి వ్యూస్ అయితే అద్భుతంగా ఉన్నాయి, మీరు చూసేయండి.
Welcome to California.
ఇంకా మా ఫ్రెండ్ మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చాడు. ఈ 1 వీక్ అంతా ఇక్కడే ఉంటున్నాము. ఇంకొచ్చే వీడియోస్ చాలా ఫన్గా ఉంటాయి, మిస్ చేయకండి. మీరు ఈ వీడియోస్ అన్నీ చూడాలి అనుకుంటే please do subscribe to my channel for more content and like చేసి షేర్ కూడా చేయండి. Thanks for watching. Bye.